Young rebel star ప్రభాస్ సినిమాలో ఒకే ఒక్క సీన్ కోసం 12 కోట్లు ఖర్చు చేసింది ఫిల్మ్ టీం. ఇక మహేష్ కోసం బాలీవుడ్ లేడీ విమానం ఎక్కితే పవన్ కోసం కన్నడ సుందరి సీన్లోకి వస్తోంది. ఇలా ఈ ఏడాది టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా బిజీ బిజీగా సెట్లో సెటిల్ అయిపోతున్నారు.
Young rebel star Prabhas movie Adipurush మళ్లీ వార్తల్లోకెక్కింది. ఇందులో ఒకే సీన్లో సెట్ కోసం 12 కోట్లు ఖర్చు పెట్టడమే అందుకు కారణం. ఇక ఇందులో ఇంటర్వెల్ బ్యాంగ్ తాలూకు సీన్ కి కేవలం గ్రాఫిక్స్ వర్కే 35 కోట్లు ఖర్చయ్యాయట. ఇక మారుతితో ప్రభాస్ చేస్తున్న సినిమాలో జాయిన్ అవుతోంది మాళవిక మోహనన్. గురువారం నుంచే కొత్త స్కెడ్యూల్ అని ఆ స్కెడ్యూల్లో మాళవిక మోహనన్ జాయిన్ అవుతోంది. ఇక power star Pawan Kalyan movie Harihara Veeramallu last స్కెడ్యూల్లో talkie పార్టీకి గుమ్మడికాయ కొట్టబోతుంది film team. Super star Mahesh బాబుతో త్రివిక్రమ్ చేస్తున్న సినిమా కూడా ఒక స్కెడ్యూల్ తర్వాత మరోటి అంటూ గ్యాప్ లేకుండా దూసుకువెళ్తోంది ఫిల్మ్ టీమ్. ఇప్పుడు ఏకంగా 55 రోజుల లాంగ్ స్కెడ్యూల్ ప్లాన్ చేశారట. దాంతోనే టాకీ పార్ట్ని జూన్లోగా పూర్తి చేయబోతున్నారట. ఎన్టీఆర్ 30 మూవీని కొరటాల శివ ఈ వారమే షురూ చేయాలి. 24న లాంచ్ అనుకున్నారు. కానీ తారకరత్న హఠాన్మరణంతో ఎన్టీఆర్ తన కొత్త సినిమా లాంచ్ ని వాయిదా వేశారట. మార్చిలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. పుష్ప 2 షూటింగ్ స్పీడ్ అందుకుంది. కథ విషయంలో మార్పుల వల్ల వేస్ట్ అయిన టైంని మేకింగ్ ని స్పీడప్ చేసి బ్యాలెన్స్ చేస్తోంది ఫిల్మ్ టీమ్. సెప్టెంబర్ కల్లా total talkie part song shooting పూర్తవుతుందట. అలా 4 స్కెడ్యూల్స్ లో షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఉంది ఫిల్మ్ టీమ్. రామ్ చరణ్ తో శంకర్ సినిమా నెక్స్ట్ మూవీ స్కెడ్యూల్లో పూర్తి కానుంది. దీంతో ఆ తర్వాత తను కన్నడ డైరెక్టర్ నార్తాన్ తో చేసే సినిమా మీదే అందరికన్నూ పడింది. బుచ్చిబాబు మూవీ అటకెక్కినట్టే అంటూ ప్రచారం జరుగుతోంది. విజయ్ దేవరకొండతో పరశురాం తీసే సినిమా దీపావళికి పట్టాలెక్కుతుందట. ఈలోగా Kushi pending shooting, Gautam Tinnanuri movie shooting పూర్తయ్యేలా plan చేసుకుంటున్నాడట rowdy star Vijay Deverakonda.